హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగంలో ఉన్నటువంటి చాలా మంది వ్యక్తులను మనకు దేవుడు ప్రస్తావించారు. మీ గుడారపు నివాసులు, గుడారపు వాసులు, నివాసం చేసేవారు. దేవుని బిడ్డలారా, మనము ఈ లోకంలో జీవించేటప్పుడు ఎంతో మంది గుడారములకు వస్తూ వెళ్తూ ఉంటారు, ఎంతో మంది వస్తూ వెళ్తూ ఉంటారు. కానీ వారందరితోని మనం నివాసం చేసేవారము కాదు. ఎందుకంటే అందరూ క్షేమకరమైనటువంటి వాతావరణమును వెల్లడి చేసేవారు కాదు, క్షేమకరమైనటువంటి సంతోషమును వెల్లడి చేసేవారు కాదు. క్షేమకరమైన మనం సంతోషంగా ఉండుటకు వారి యొద్ద ఏమీ దొరకదు. దేవుని బిడ్డలారా, మనము ఎవరిని మనము మన నివాసములోకి, మన గుడారములోకి ఎవరిని ఆహ్వానించాలో వారి ద్వారా మాత్రమే మనము సంతోషంగాను ఆనందంగాను మనం ఉండగలుగుతాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చినటువంటి వాగ్దానమును మనము దేవునికి ఆత్మస్వరూపిగా దేవుడు మనతో మాట్లాడుచున్నప్పుడు ఆత్మయే మనల్ని నడిపింపజేస్తుంది, ఆ ఆత్మయే మనల్ని జీవింపజేస్తుంది, ఆ ఆత్మయే మనల్ని సంతోషంగా ఉండుటకు పురికొల్పుతుంది దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయమందు దేవుడు మనలో ఉన్నటువంటి నివాసము, మనలో దేవుడు నివాసముగా ఉండాలి. దేవుడు మనలో నివాసముగా ఉండాలి. మనలో దేవుడు నివాసముగా ఉన్నప్పుడు దేవుడు తగిన సమయం ముందు మనకు ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు ఏమై ఉన్నాడు? సమస్తము దేవుడై ఉన్నాడు. మనము కలిగిన అంతటి మీద దేవునికి అధిపతిగా, దేవునికి ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన మనకు సమస్తమును అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మనం కలిగిన అంతటికి దేవుని చేతిలో పెట్టినప్పుడు దేవుడు అందులో నుండి సమస్తం మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డల, దేవుణ్ణి మనం నివాస స్థలముగా చేసుకోవాలి. మోయాబీలు, ఫిలిస్తీయులు, అమ్మోనీయులు, పెరెజ్జీయులు, ఇస్మాయిలు, వీళ్ళందరూ ఎవరు అంటే దుష్ట సంబంధికి చెందిన వారు. హల్లెలూయా. దుష్ట శక్తికి సాదృశ్యంగా కలవారిగా వారిని మన ముందుంచాడు దేవుని బిడ్డలారా. చాలా మంది ఉంటారు, ఒకరు వచ్చి ఒక రకమైనటువంటి మాటలు మాట్లాడి వెళ్తూ ఉంటారు. నీ గుడారంలోకి వచ్చి, నీ ఇంటికి వచ్చి, నీ ఒంటిలోకి వచ్చి ఒక విధంగా మాట్లాడుతూ వెళ్తూ ఉంటారు. నువ్వు ఈ పని చెయ్యని ఒకరు వచ్చి మాట్లాడిపోతూ ఉంటారు. మరొకరు వచ్చి మరి ఆ పని కాదు ఈ పని చెయ్యని మరొకరు మాట్లాడుతూ ఉంటారు దేవుని బిడ్డలారా. కాబట్టి అది ఆత్మలోకంలో ఉన్నటువంటి సంగతులను మీ మధ్యలో వెల్లడి చేస్తున్నాను. భౌతిక సంబంధమైనది కాదు.
గుడారం అంటే మన శరీరము. గుడారం అంటే మన శరీరంలోకి వచ్చి వారు ఒకరు ఒక విధంగా మాట్లాడు, దుష్టుడు వీరొకరు వచ్చి ఇస్మాయేలీలు అనే ఆ దుష్ట సంబంధి యొక్క శక్తులు మన ఒంటిలోకి వచ్చి నువ్వు ఈ పని కాదు చేయాల్సింది ఆ పని అని తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి మరొకరు వచ్చి ఫిలిష్తీయులు వచ్చి ఈ పని కాదు ఆ పని చేయమని అంటా ఉంటారు మనల్ని. కాబట్టి మనము ఎవరి చేతిలో ఉండాలి అంటే దేవుని చేతిలో. మన గుడారములు ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. మన గుడారంలో నివాస స్థలంగా దేవుడు ఉన్నప్పుడు తగిన సమయమందు దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. తగిన సమయమందు మనకు దేవుడు పరలోకం ఇస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని చిత్తానుసారంగా జీవించినప్పుడు దేవుడు మన గుడారంలో నివాసముగా ఉంటాడు. కాబట్టి దేవుడు మన ఒక యోబు గ్రంథంలో ఉన్నాడు, మీ గుడారములో సమస్త దుర్నీతిని పారదోలిన ఎడల, ఈ లోక సంబంధమైన సమస్త వ్యర్థతను పారదోలిన ఎడల మిమ్మలను ఆస్తికర్తలుగా మారుస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు ఆస్తికి కర్తలుగా ఉండాలి అంటే, ఆస్తికి మీరు అభివృద్ధి, ఆస్తి పరంగా మీరు అభివృద్ధి చెందాలి అంటే దేవుడు మీలో నివాస స్థలంగా ఉండాలని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు నివాస స్థలముగా దేవుడు ఉన్నప్పుడు సమస్తమును దేవుడు ద్వారా మనకు అనుగ్రహింపబడుతుంది. హల్లెలూయా. చదవండి, ఇంకా చదవండి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
అష్షూరు దేశస్థులు వారితో కలిసి ఉన్నారు.
ఎవరితో కలిసి ఉన్నారట? చదవండి, ఇంకా స్పష్టంగా చదవండి.
అష్షూరు దేశస్థులు.
పరిశుల దేశస్థులు, అష్షూరు దేశస్థులు
వారితో కలిసి ఉన్నారు.
అష్షూరు దేశస్థులు వారితో కలిసి ఉన్నారు.
కలిసి ఉన్నారు. లోతు వంశస్థులు వారు సహాయం చేయుచున్నారు.
లోతు వంశస్థులు వారు సహాయము చేయుచున్నారు.
మిద్యానులకు
మిద్యానీయులకు
నీవు చేసినట్లు
నీవు చేసినట్లు కీషోను ఏటి యొద్దను సిసెరాను
కీషోను ఏటి యొద్దను నీవు సీసెరాను యాబీనునకును చేసినట్లు వారికి చేయుము.
యాబీనునకును చేసినట్లును వారికి చేయుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీషోను అనే వాగు యొద్ద, కీషోను అనే స్థలం యొద్ద సిసెరాకును యాబీనునకు దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ ఓటమిని ప్రకారంగా మనలో ఉన్నటువంటి దుష్ట సంబంధికులను, దుష్ట శక్తులను ఓటమిని కలగజేయు ప్రభు అని అక్కడ ప్రార్థన చేస్తున్నాడు భక్తుడు. హల్లెలూయా.
మనము కూడా అలాంటి పరిస్థితుల్లో మనం ప్రార్థన చేయాలి. అలాంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన పూర్వకంగా మనలో కలిగిన దానికి దుష్ట సంబంధం, ఇహ సంబంధమైనది అంతా కూడా మనలో నుండి పారిపోవునట్లు మనము ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. మనం ఎలా ఉండాలి? మనలో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి పరిస్థితి అంతా కూడా దేవుడు పారదోలునట్లు మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు సిసెరాకు జరిగినటువంటి, యాబీనుకు జరిగినటువంటి ఓటమి, వాటి మనలో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి పరిస్థితులకు ఓటమి కలిగి అవి మనలో నుండి పారిపోవునట్లుగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. సిసెరా ఓడిపోలేదా? యాబీను ఓడిపోలేదా? ఓడిపోయిండు. దేవుడు అక్కడ ఉన్నటువంటి దేవుడు రాగానే సమస్తమును చీకటి సంబంధమైన అంతా కూడా పారిపోతుంది దేవుని బిడ్డలారా. హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి మనల్ని మన గుడారములో ఎవరు ఉండాలి? నివాస స్థలముగా దేవుడు ఉండాలి. దేవుడు ఉన్నప్పుడు అప్పుడు గొప్ప కార్యాలు దేవుడు ద్వారా మనము అనుభవిస్తాము దేవుని బిడ్డలారా. హల్లెలూయా. గొప్ప కార్యాలు దేవుని వద్ద నుండి మనం అనుభవించాలంటే దేవునికి మనం నివాస స్థలముగా ఉండాలి. దేవునికి మనం ఎలా ఉండాలి? నివాస స్థలంగా ఉండాలి. దేవునికి మనం నివాస స్థలంగా ఉన్నప్పుడు మాత్రమే ఇదంతయు చెప్పినదంతయు మనలో కార్యసిద్ధి కలగ చేస్తారు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. మరొక వాక్యమును మనం ధ్యానం చేసుకొని ఇంకా చదవండి.
వారు ఎందోరులో నశించిరి.
వారు ఎందోరులో నశించిరి.
భూమికి పెంట అయిరి.
భూమికి పెంట అయిరి.
ఓరేబు జేయేబు అనువారికి నీవు చేసినట్లు వారి ప్రధానులకును చేయుము.
ఓరేబు జేయేబు అనువారికి నీవు చేసినట్లు వారి ప్రధానులకును చేయుము.
జెబాహు సల్మున్న
జెబహు సల్మన్
సల్మన్న అనువారికి చేసినట్లు వారి సకల రాజులకును చేయుము.
అనువారికి చేసినట్లు ఆ సకల రాజులకు చేయుము.
దేవుని నివాస స్థలములను మనము ఆక్రమించుకొందుమని
దేవుని నివాస స్థలములను మనము ఆక్రమించుకొందుమని వారు చెప్పుకొనుచున్నారు.
వారు చెప్పుకొనుచున్నారు. నా దేవా, సుడి తిరుగు ధూళి వలెను గాలి ఎదుటి
నా దేవా, సుడి తిరుగు ధూళి వలెను గాలి ఎదుటి
వగుడాకుల వలెను వారిని చేయుము.
వారిని చేయుము. దేవుని బిడ్డలారా, ఈ విధంగా మనం ప్రార్థన చేసే వారిగా మనం ఉండాలి. మనలో ఉన్నటువంటి సమస్త ఈ వ్యాధి రోగ బలహీనతలను బట్టిను, ఇహలోక సంబంధమైనటువంటి శరీరాశ నేత్రాశ జీవము డమోలో మట్టియు వీటి అన్నిటిని బట్టి మనం ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు అవన్నీ కూడా మన యొద్ద నుండి పారిపోనట్లు మనం ప్రార్థన చేసే వారిగా మనం ఉండాలి.
దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ భక్తులకు జరిగినటువంటి పరిస్థితులు, మనము కూడా అలాంటి అనుభవపూర్వకంలోకి మనం రావాలి. అలాంటి అనుభవపూర్వంలోకి మనం వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆస్తికర్తలుగాను మనల్ని మారుస్తాడు. హల్లెలూయా. దేవునికి ఆస్తికర్తలుగా మనం మార్చగలుగుతాము.